రేపే hanuman jayanti. అయితే రేపు హనుమంతుని జయంతి రోజున ఒక గ్లాస్ సింధూరం నీటిని అక్కడ పెట్టి చూడండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. మరి hanuman jayanti రోజు ఒక గ్లాస్ సింధూరం నీటిని ఎక్కడ పెట్టడం వలన మీ కష్టాలు తొలగిపోయి మీరు ఎలా ధనవంతులు అవుతారో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హనుమంతుడికి సింధూరం అంటే చాలా ఇష్టం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అటువంటి సింధూరాన్ని ఒక గ్లాస్ నీళ్ళల్లో కలిపి అక్కడ పెడితే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంగా ఉంటారు. hanuman jayanti రోజున సింధూరం నీళ్లను ఎక్కడ పెట్టాలో తెలుసుకునే ముందు hanuman jayanti గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన పండుగలలో ముఖ్యమైనది హనుమంతుని జయంతి. hanuman jayanti సందర్భంగా భక్తులు hanuman chalisa పఠిస్తారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హారతులు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా హనుమంతుని కథలు, గీతాలతో దివ్య వాతావరణం నెలకొంటుంది. పూజలు, ఉత్సవాల అనంతరం భక్తులకు ప్రసాదాలు పంచుతూ ఉంటారు. అనేక దేవాలయాల్లో ఈ పర్వదినం సందర్భంగా అన్నదానాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక, శక్తి సామర్థ్యాలకు ప్రతిరూపం. hanuman జయంతిని ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారి చేసినట్లయితే వంశమంతా తరించిపోతుందని శాస్త్రం చెప్తోంది. చైత్రమాసంలో రామ నవమి తర్వాత వచ్చే పౌర్ణమి నాడు కొన్ని చోట్ల hanuman jayanti జరుపుకుంటూ ఉంటారు. హనుమంతుడు లంకకు వెళ్ళి ఒంటరిగా సీతమ్మ జాడ తెలుసుకుని తిరిగి వచ్చిన ఆయన ధైర్య వీర్య సాహసాల సుందరకాండ కథనంలో తెలియజేసుకోవచ్చు. అలాగే శ్రీకృష్ణుడు గీతలో చెప్పిన కర్మఫల త్యాగం కూడా మారుతిలో ప్రత్యక్షంగా దర్శించవచ్చు. ఆయన ఏది చేయకుండా ఉండలేదు. అలాగని ఏదీ కూడా ప్రతిఫలంపై దృష్టితో చేయలేదు. రాముని కోసం కర్తవ్యంగా చేశాడు. ఆ కర్తవ్య దీక్ష మనము అలవర్చుకుంటే విజయాలు ఉప్పెనలాగా వస్తాయి. ఓటమి వచ్చినా మనల్ని పెకలించకుండా వాటి దారిన అవి పోతాయి. అందుకే ఆంజనేయుని పూజించుకోవాలి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. hanuman jayanti ఏడాదిలో మూడుసార్లు వస్తుంది. ఎలా అంటే ఒక్కో ప్రాంతవాసులు ఒక్కోసారి జరుపుకుంటూ ఉంటారు. కొందరు చైత్ర పౌర్ణమి నాడు hanuman jayanti చేయగా, మరికొందరు వైశాఖ మాసం దశమి నాడు hanuman jayanti జరుపుకుంటూ ఉంటారు. ఇక తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో మార్గశిర మాసంలో hanuman jayanti జరుపుకుంటూ ఉంటారు. ఆంజనేయ స్వామిని పూజించటం ద్వారా మనలో ఉన్న భయాందోళనలు తొలగిపోయి ఎంతో ధైర్య సాహసాలతో ఉంటారు. అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు మనకు సింధూరాన్ని ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ స్వామివారిని పూజించేవారు ఎక్కువగా సింధూరంతో పూజిస్తూ ఉంటారు. అసలు ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ఎందుకంత ఇష్టమో ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము.
ఆ హనుమంతుడు శ్రీరామచంద్రుడికి పరమభక్తుడు అనే విషయం మన అందరికీ తెలిసినదే. పూర్వం వనవాసం తర్వాత అయోధ్య చేరుకున్న శ్రీరామచంద్రుల వెంట హనుమంతుడు కూడా అయోధ్యకు చేరుకుంటాడు. ఆ విధంగా అయోధ్యలో ఒకరోజు తన పనులన్నిటినీ కూడా ముగించుకుని ఎంతో ఆకలితో అంతఃపురంలోనికి ప్రవేశించి సీతమ్మ తల్లిని భోజనం వడ్డించమని అడిగాడు. అప్పుడే స్నానాది కార్యాలు పూర్తి చేసుకుని సీతాదేవి హనుమంతుణ్ణి ఉద్దేశించి, హనుమ, కాసేపు ఆగు, మొదట పాపిట్లో సింధూరం పెట్టుకొని ఆ తర్వాత భోజనం వడ్డిస్తానని చెప్తారు. అప్పుడు హనుమంతుడు, అమ్మ, పాపిటలో సింధూరం ధరించటం ఎందుకమ్మా అని ప్రశ్నిస్తాడు. దీనిని నేను నీ ప్రభువు నిండు నూరెళ్ళు చల్లగా ఉండాలని పాపిట పెట్టుకుంటూ ఉంటాను. సింధూరము సౌభాగ్య వృద్ధిని కలిగిస్తుంది. దీనిని ధరించిన వారి భర్తలు చిరాయువులై వర్ధిల్లుతారు అని సీతమ్మ జవాబు చెప్పింది. సీతమ్మ మాటలు విన్న హనుమంతుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. సీతమ్మ పాపిట వెనుక తన స్వామి శ్రేయస్సు సంతోషం ఉన్నాయా అనుకుని మురిసిపోతాడు. వెంటనే ఆయన మనసులో ఓ ఆలోచన ఉపాయం మెలిగింది. ఈ కాస్త సింధూరాన్ని ధరిస్తేనే స్వామివారి ఆయుష్ పెరుగుతుంది అంటే మరి ఒంటి నిండా సింధూరాన్ని ధరిస్తే తిరిగేముంటుంది అనుకుంటాడు. ఈ మాట విన్న హనుమంతుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొద్దిసేపు తర్వాత తిరిగి అయోధ్యకు వచ్చాడు. ఆయన శరీరం మొత్తం సింధూరం పూసుకుని ఉన్నాడు. ఒక్కసారిగా హనుమంతుని చూసి ఆశ్చర్యపోయిన సీత, హనుమ, ఎందుకు ఇలా శరీరమంతా సింధూరం పూసుకుని ఉన్నావని అడుగగా, అంత మారుతి వినమ్రుడై సింధూరము ధరిస్తే స్వామికి కళ్యాణ ప్రదమై ఉంటుందని నీవే అన్నావు కదా అమ్మా. నా ప్రభువు ఎల్లప్పుడూ కళ్యాణప్రదంగా ఉండాలని నేను సింధూరము పూసుకున్నానని సమాధానం ఇచ్చాడు. హనుమంతుని సమాధానం విన్న సీత ఆనంద పరవశ నేత్రాలతో అతని ప్రభుభక్తికి సంతోషంతో హృదయపూర్వకంగా ఆశీర్వదించింది. ఆంజనేయుని ప్రభుభక్తికి ఇది నిలువెత్తు నిదర్శనం అనుకుంది. విషయం తెలుసుకున్న రాముడు హనుమంతునికి తన మనసులో తన పట్ల ఉన్న ఆరాధనను గమనించిన రాముని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. హనుమ, నువ్వు నా భక్తులందరికీ కూడా మరొక్కసారి ఆదర్శంగా నిలిచావు. శ్రీరామచంద్రమూర్తి భక్తికి నువ్వు ఉదాహరణ. ఇక నుండి నిన్ను ఎవరైతే సింధూరంతో పూజిస్తారో వారిని కష్టాల నుండి నేను కాపాడుతాను అని చెప్తాడు. అప్పటి నుంచి ఆంజనేయ స్వామి వారికి సింధూరం అంటే ఎంతో ప్రీతికరమైనదని భావించి పూజలు చేస్తారు. అప్పటి నుండి ఆంజనేయుడికి సింధూరం అంటే చాలా ఇష్టం అని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇక వీడియోలోకి వస్తే, నేటి సమాజంలో చాలామంది అనేక కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ కష్టాల నుండి ఎలా అయితే బయటపడాలో మనం అర్థం కాక ఇబ్బందులు పడుతూ ఉంటాము. దానితో పాటు ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలను అనుభవిస్తూ ఉంటాము. ఇలా సమస్యలు, బాధలను ఎదుర్కొనేవారు చాలామంది ఉన్నారు. సింధూరం నీళ్లతో పరిహారాన్ని చేయటం వలన మీ పరిస్థితి మెరుగుపడుతుంది.
అదే కూడా hanuman jayanti రోజు నీళ్ళల్లో సింధూరాన్ని కలిపి ఈ పరిహారాన్ని చేయటం వలన మన పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. మీ దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ నుండి సులభంగా బయటపడతారు. ఎంత పెద్ద సమస్య నుండైనా సరే సులభంగా బయటపడడానికి ఈ పరిహారం సులభంగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఏదో ఒక రకమైన సమస్యలు ఎదుర్కొనేవారు, పిల్లల మాట వినటం లేదని బాధపడేవారు, నరదృష్టి ఎక్కువగా ఉందని బాధపడేవారు, ఇలా ఎటువంటి సమస్య నుండైనా సరే బయటపడాలంటే లేదా ఎటువంటి సమస్య ఉందని బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యల నుండి బయటపడాలనుకుంటే hanuman jayanti రోజున సింధూరం కలిపిన నీళ్లను అక్కడ పెడితే చాలు, మీ కష్టాలు, సమస్యలు, భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. hanuman jayanti రోజున ఉదయాన్నే నిద్రలేచి తల స్నానాన్ని ఆచరించుకోవాలి. మీ పూజగదిని శుభ్రం చేసి హనుమంతుని పటాన్ని పూజగదిలో పెట్టుకోవాలి. హనుమంతుడి పటాన్ని పసుపు కుంకుమలతో పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పుష్పాలను పూజకు సిద్ధం చేసుకొని వాటితో పూజించుకోవాలి. సింధూరాన్ని ఏర్పరచుకోవాలి. నైవేద్యంగా దానిమ్మ పండ్లు, అరటి పండ్లు సమర్పించి ఒక ఐదు జిల్లేడు ఒత్తులతో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి హారతిని ఇవ్వాలి. ఆంజనేయ అష్టోత్తరాన్ని లేదా నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి. ఆ తర్వాత మీ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని నమస్కారం చేసుకొని కాస్త సింధూరాన్ని తీసుకొని ఒక నీళ్ళ గ్లాసులలో కలుపుకోవాలి. అంటే సింధూరాన్ని చిటికెడు తీసుకొని ఒక గ్లాస్ నీటిలో కలుపుకోవాలి. అవి సింధూరం నీళ్లకు లాగా మారిపోతాయి. ఆ తర్వాత ఆ నీటిని మీ చేతితో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న గదులన్నీ కూడా తిరగాలి. గదిలో తిరిగేటప్పుడు మీ కష్టాలు తీరిపోవాలని, మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం మొత్తం కూడా తొలగిపోవాలని ఆంజనేయ స్వామిని మనసులో తలుచుకుని మీ ఇంట్లో ఉన్న గదులన్నీ కూడా తిరగాలి. ఆ గదుల్లో ఈ నీటిని ప్రోక్షించాలి, అంటే చల్లాలి. ఆ తర్వాత ఆ సింధూరం కలిపినటువంటి గ్లాస్ నీళ్లను మీ పూజ గదిలో పెట్టుకోవాలి. hanuman jayanti రోజున రాత్రి మీరు పడుకునే ముందు ఆ గ్లాస్ నీళ్లను మీరు పడుకునే మంచం దగ్గర అంటే తల దగ్గర పెట్టుకోవాలి. లేకపోతే ఇంటి హాల్లో ఒక మూలన పెట్టుకోవాలి, లేదా ఇంటి బయట సింహద్వారం దగ్గర పెట్టుకోవాలి. ఈ నీళ్ల మీద మూతను పెట్టకూడదు. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న చెడు మొత్తం కూడా ఆ నీళ్లు లాక్కుంటాయి కాబట్టి ఈ నీళ్ల మీద మూతను పెట్టకూడదు. మరుసటి రోజు ఉదయం ఎవరూ నిద్రలేవకముందే మీరు ముందు నిద్రలేచి ఆ గ్లాస్ నీళ్లను తీసుకుని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయాలి. తులసి చెట్టు మొదట్లో మాత్రం పొరపాటున కూడా పోయవద్దు. లేదా పారే నీటిలో లేదా షింకులో పారేయాలి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆంజనేయుడి అనుగ్రహం వలన మీ వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోయి విజయాలను పొందుకుంటారు. దీనితో ఆనందం, ధనం మీ సొంతమవుతాయి. ఇలా hanuman jayanti రోజు నుండి ఐదు రోజులు వరుసగా సింధూరం నీళ్లు యొక్క పరిహారాన్ని చేయాలి. ఇలా చేయటం వలన మీరు మీ కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా కష్టాలతో సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని hanuman jayanti రోజున రాత్రికి పడుకునే ముందు సింధూరం నీళ్లతో ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. తెలుగు ప్రజలు hanuman jayantiని జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈరోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. hanuman jayanti రోజు ఈ తప్పులు చేస్తే చేసే పూజలకు ఫలితం రాదు. ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు. ఇక మీకు అన్ని కష్టాలే ఎదురవుతాయి. తెలుగు రాష్ట్రాలలో హనుమంత జయంతిని వైశాఖ బహుళ దశమి రోజు అట్టహాసంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున హనుమంతుని ఆలయాల్లో అర్చనలు, అభిషేకాలు చేయించి నైవేద్యాలు సమర్పిస్తారు. ఇంకా చామంతి పువ్వులు, రోజా పువ్వులు పూజకు లడ్డూలు, హల్వాను నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. hanuman jayanti రోజున జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరతాయి. hanuman jayanti రోజు hanuman ఆలయాలలో దర్శించుకొని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరతాయని పురోహితులు అంటూ ఉన్నారు. ఈరోజు హనుమంతుని ఆలయాలలో ఆకుపూజ చేయించటం, hanuman కళ్యాణం జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే గృహంలో పూజ చేసే భక్తులు పూజా మందిరమును శుభ్రం చేసుకొని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ స్వామి ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి బూరెలు, అప్పాలు, దానిమ్మ పండ్లు సమర్పించుకోవాలి. పూజా సమయంలో hanuman chalisa, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి సమర్పించుకోవాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవటం మంచిది. ఈ రోజున hanuman chalisa, సుందరకాండను పఠించిన వారికి ఆపదలు తొలగిపోతాయి, నవగ్రహ దోషాలు ఉండవు, ఈతి బాధలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు చేకూరతాయి, రామదేవుని అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇక ఈరోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే ఏలినాటి శని బాధలు ఉండవు. hanuman jayanti రోజు హనుమను పూజించి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఎవరైతే భోజనం చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అయితే ఈ hanuman jayanti రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈరోజు పొరపాటున కూడా ఎవ్వరూ కూడా మాంసాహారం తినకూడదు. అలాగే మగవారు అస్సలు మద్యం జోలికి వెళ్ళకూడదు. అంతేకాదు hanuman jayanti రోజు ముల్లంగితో చేసిన పదార్థాలను కూడా తినకూడదు. ఇంట్లోని ఆడవారు ఈరోజు ఇంట్లో ముల్లంగి మరియు మాంసంతో ఎటువంటి వంటలు చేయకుండా ఉండాలి. ఇక ఈ రోజంతా కూడా వీలైనంత ఎక్కువ సమయాన్ని దైవనామ స్మరణతో గడపాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే స్త్రీలు, పురుషులు ఈరోజు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని దర్శించడానికి గుడికి వెళ్తూ ఉంటారు. కానీ బహిష్టలో ఉన్న స్త్రీలు పొరపాటున కూడా ఈరోజు గుడికి వెళ్ళవద్దు, పూజలు కూడా చేసుకోవద్దు. దీని వలన పుణ్యం రాకపోగా మిమ్మల్ని పాపం చుట్టుకుంటుంది. అలాగే ఆడవారు ఈరోజు ఏడవకూడదు, ఎవ్వరితో గొడవలు కూడా పడకూడదు. మగవారు మందు జోలికి పోకూడదు. మగవారు కూడా ఎవరితో గొడవలు పడకూడదు. hanuman jayanti రోజు ఖచ్చితంగా పిల్లల్ని ఆంజనేయ స్వామి వారి గుడికి తీసుకుని వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా hanuman jayanti రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. లేదంటే కష్టాలు అనుభవిస్తారు, ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు. hanuman jayanti రోజు తమలపాకును కానీ తులసి ఆకును కానీ తింటే చాలు, ఒక గంటలో మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తమలపాకును కానీ లేదా తులసి ఆకును కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర పెట్టి పూజ చేయండి. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత ఈ ఆకును తీసి దానిలో తేనెను కానీ బెల్లాన్ని కానీ ఏమీ లేకపోతే పంచదారను కానీ వేసుకుని తినేయండి. hanuman jayanti రోజు ఇలా తమలపాకును కానీ తులసి ఆకులను కానీ తింటే ఒక గంటలో మీ ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. మీకు తమలపాకు దొరికితే ముందు తమలపాకునే తినండి. తమలపాకు మీకు అందుబాటులో లేకపోతే తులసి ఆకులను తినండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఎందుకంటే తమలపాకులన్నా తులసి ఆకులన్నా హనుమంతుడికి ఎంతో ఇష్టం కనుక మీరు కూడా hanuman jayanti రోజు ఈ ఆకును స్వామివారి ఫోటో దగ్గర పెట్టి తినండి. సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.